ఈ లోకం ముళ్ళ బాట, విశ్రాంతి లేని చోట యేసయ్యా జీవపు బాట, సాగిపో ఆయన వెంట, యేసుతో నీవస్తావసి, యేసుతో నీవస్తావా విశ్వాసి, లోకం విడిచిరానంటావా విశ్వాసి, దారి తప్పిపోతున్నావా విశ్వాసి, నీ తీరము గమనించావా విశ్వాసి. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ రాత్రి సమయంలో బిడ్డలకు, కుటుంబానికి, సంఘానికి మీరు కృప చూపించి బలపరచమని, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని, యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారికి మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ
చేరి వచ్చిన సంఘ బిడ్డలను బట్టి ప్రతి ఒక్కరికి కూడా ప్రభు అయిన కీర్తన గ్రంథము రాయబడింది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో ఈ సంకటములన్నిటినీ కుదుర్చు. కూడుకొనున్న ఈ కుటుంబంలో దేవుడు చేసినటువంటి మేలులు మర్చిపోకుండా ఆయన మన యొక్క దోష అలాగే మనం విడిచిపెడితే మరి ఈ రాత్రికాల సమయంలో మన ప్రాణి తూర్పు ఎంత డిస్టెన్స్ ఉంటుందో వేరే వేరే దైవజనుని పిలిచి అవమానపరిచాడు. ఆ విషయాల్సిందే దేవుడు మరణ ప్రయాణానికి కూడా తీసుకుని వెళ్ళి హింసలు పెడుతున్నారు ఈ రోజున. తల్లిదండ్రులు చూసుకో ఉన్నదానిలోనే ప్రతి విషయంలో అడ్జస్ట్ అవుతారు. మీ తండ్రి అయినా విని నేర్చుకోవాలి, అవి మనకు ఆశీర్వాదంగా ఉంటాయి.